Hi friends, welcome my to channel SV fishing channel. Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠాలో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క క్రేను ఒక 2.5 టన్నులు ఉంటుందండి. ఈ రాజు ముఠ పైకి లేపుతుంది క్రేను. ఆంధ్ర తెలంగాణలో పట్టుబడి, ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఈ చేపల చెరువు పట్టుబడి జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి. రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టే ముఠ 30-40 అడుగుల లోతులో కూడా మనం చేపలు పట్టుబడి చేస్తామండి. మీరు ఎవరైనా మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నట్టుగా అయితే తప్పకుండా కూడా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. SV fishing channel Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠ. మీరు నాతో మాట్లాడాలనుకుంటే నా నెంబర్ యూట్యూబ్ ఛానల్లో ఉందండి. ఏ చూసారా చేప క్రేన్ ఏ విధంగా అయితే మోస్తుందో, నీటిలో ఉన్న చేపలు బయటికి తీస్తుంది. క్రేన్ ఇప్పుడు పరిగెడుతుంది. ఇక మత్స్యకారులు ఇలా వేట చేస్తున్నారు ఫ్రెండ్స్. మా కామెడీ మేస్త్రి కానీ కొట్టే మగోడు ఎవరు లేడా? ఇక మత్స్యకారులు వేట చేస్తున్నారు. క్రేన్ ఏమో చేప మోసుకెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SV fishing channel Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠ. సో ఏ విధంగా అయితే చేపలు మోస్తున్నారో కొంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు. మీరు ఎవరు కూడా ఈ వీడియోని మిస్ కావద్దు. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక్కడ చాలా చేప మాల్ పడిందండి. ఒక 60-70 వరకు మాల్ అయితే పడడం జరిగింది. వెళ్తున్నాం చూడండి, చేపలు వంపుతున్నారు చాలా అతి వేగంగా. చాలా బిగ్ సైజు, కేజీన్నర, కేజీలు 800 కూడా ఉంది. చాలా సరుకు పడింది. మామూలు సరుకు క్రేన్ ఏ విధంగా లేపుతుందో ఫ్రెండ్స్ మిస్ కాకుండా చూడాలి. లేపు, లేపు, లేపు. మూడు చెక్కలా? ఎన్ని చెక్కలు పడ్డానా?
మూడు.
మూడేనా? ఇప్పుడు పోదాం, ఇప్పుడు వేద్దామా?
అడుగు అడుగు పనికిరాదు.
వద్దులే.
హాఫ్ చెక్క అవుతాడా?
హాఫ్ చెక్క ఏం చేద్దాం? వద్దా?
చూడండి, మత్స్యకారులు చాలా అద్భుతంగా ఈ వేట చేస్తున్నారు. చూడండి, చాలా అద్భుతంగా ఈ క్రేను ఈ విధంగా వేయడం. ఈ యొక్క రాజు ముఠాలోని ఇది ఒక పెద్ద బ్రాండ్ ముఠా అండి. ఇది రాజు ముఠా. మీరు ఎక్కడ నుండి చూస్తున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. వీడియోని అయితే కడ వరకు చూడండి. రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టే ముఠ. మీకు ఇంకా కొత్త కొత్త వీడియోలు మన ఛానల్ ద్వారా వస్తాయి మీకు. ఎవ్వరు కూడా మీరు మిస్ కాకుండా ఈ వీడియోలు కడ వరకు అయితే చూడండి. ఒరే ఆయండ్రా, చాలా మందంగా ఉంటున్నావు నువ్వు. ఒకసారిగా యాక్టివ్గా ఉండు. ఒరే ఆ చేపని తీసేయండి రా, ఆ చేప ఎలా ఉంది తీసేయండి. చూడండి క్రేన్ ఏ విధంగా మోస్తుందో. 60-70 టన్నులు వచ్చిందండి. బళ్ళు చూస్తే 40 టన్నులుగా ఉన్నాయి. సరుకు చూస్తే మామూలు 60-70 టన్నులు వచ్చింది. ఒక మత్స్యకారులు చాలా కష్టపడ్డారు, చాలా శ్రమ పడ్డారండి. రాత్రి 4 గంటల ప్రాంతంలో వేసారు పాండి. లైవ్ కాదు, వీడియో. ఛార్జింగ్ అయిపోతుంది అవి పెడితే. ఏట్రా చూడండి ఫ్రెండ్స్, మత్స్యకారులు ఏ విధంగా కష్టపడుతున్నారో. ఇది పార్ట్ 1, ఇది పార్ట్ 2 చాలా భయంకరంగా ఉంటుంది పట్టుబడి. నువ్వు ఓకే, నిజమే. ఏ తాతీలు లాగాక నానా తీయాలా? ఎక్కువైందా? ఎన్నేళ్ళు చెక్కాలు గట్టిగేస్తాం వెనకాల వెనకాల నాయనా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, welcome back to channel SV fishing channel. Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠాల నీటిలో ఉన్న పట్టుకున్న చేపలు. ఈ క్రేను 2 టన్నులన్నర 2 టన్నులు ఏ విధంగా మోస్తుందో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, కడ వరకు చూడండి. అదిగో లేపేసింది క్రేను. రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టే ముఠ, పెద్ద సత్యబాబు అండ్ సింహాద్రి. ఒరే ఆయానండ్రా.
ఒరే ఆయానండబా. చూడు చేపలు ఏ విధంగా ఎగురుతున్నాయో. ప్రాణాలతో పడతా ఉండే చేపలు మేము. మీ ఏ ఒక్కరు కూడా మిస్ కావద్దు. మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేయండి. చూస్తే ఏ విధంగా అయితే దుంకుతున్నాయి చేపలు. రియల్ పట్టుబడి రాజు ముఠాలోని ఒక్క చేప కూడా మేము నలగకుండా పట్టుబడి మేము చేస్తూ ఉంటాం. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు పట్టుబడి విషయంలో. SV fishing channel Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠ క్రేన్ పైకి లేపడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో జర్నీలో ఉంటుంది. చూసారా ఈ విధంగా దీనికి అయితే ప్రత్యేకంగా ఈ రాజు ముఠ అయితే ఒక బ్రాండ్ ముఠ ఇది. చూడండి ఏ విధంగా అయితే పట్టుకెళ్తుందో క్రేను. మీరు ఎక్కడ చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు, వీడియో కడ వరకు చూడండి గాయస్. ఫ్రెండ్స్ తమిళకి ఫోటోలు కావాలి.